నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఉపాధ్యాయులకు వేతనాలు ఇవ్వలేదనిపాఠశాలముందు ధర్నా నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు.
శ్రీ చైతన్య స్కూల్లో గత 2 నెలల నుంచి శాలరీ ఇవ్వకపోవడంతో ఈరోజు టీచర్స్ అందరూ బయట కూర్చోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క టీచర్కు ఒక అడ్మిషన్ టార్గెట్లను ఇచ్చి మాకు 10 అడ్మిషన్లు కావాలి, 15 అడ్మిషన్లు కావాలి, ఈ అడ్మిషన్లు అయితేనే మేము జీతాలు ఇస్తాం, లేకపోతే మేము జీతాలు ఇవ్వమని ఉద్దేశంతో టీచర్లను ఇబ్బంది పెడుతున్నారు. అలాగే టీచర్స్ను ఒక పండుగ అనకుండా, రంజాన్ పండుగ అనకుండా, ఉగాది పండుగ అనకుండా, బాబు జయంతి రోజు, అలాగే అంబేద్కర్ జయంతి రోజు కూడా ఎన్నో పండుగల పూట ఉడక టీచర్లను ఇబ్బంది పెడుతూ ఈ స్కూల్లోకి రావాలి, మీ అడ్మిషన్లు రావాలి, అడ్మిషన్లు అయితేనే మీకు శాలరీస్ ఇస్తాం అని గత 2 నెలల నుంచి జీతాలు ఆపడం జరిగింది. టీచర్స్ ఉడక వాళ్ళ మనశ్శాంతి కోసం ఇంకా ఇస్తారు, రేపు ఇస్తారు అనుకుంటే ఉడక వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేయడం జరుగుతుంది. అలాగే టీచర్లకు ఎన్నో ఇబ్బందులతో కూడుకొని ఉన్నా కానీ టీచర్లు మాత్రం శాలరీస్ ఇస్తలేరు. ఈరోజు శాలరీస్ ఇచ్చినంత వరకు మేము డ్యూటీలోకి ఎక్కం, మేము స్కూల్లోకి వెళ్ళామని బయట వచ్చి కూర్చోవడం జరుగుతుంది. ఈ ఒక మా TPTF తరఫునగా టీచర్లకు ఏ విషయంలో మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాగే ఎంత కోసమైనా మేము ఇబ్బందులు పడి ఎన్నిసార్లు అడిగినా కానీ ఇంతకు ముందుగా 2-3 సార్లు వచ్చినాం.
6 నెలల నుంచి నా దగ్గర టీచర్ పోయిండు. నీ ముందరకు నేను సమస్య తీసుకొచ్చిన. నువ్వేం సాల్వ్ చేస్తావు వచ్చి కూర్చున్నావు సార్.
ఎందుకు ఈ విధంగా చేస్తున్నాం అంటే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, మా స్కూల్ ఇదే పద్ధతి ఉంటుంది, మేము ఇలాగనే ఉంటాము, మాకు ఎవరితో సంబంధం లేదు, మేము ఈ పద్ధతిలో ఉంటాం, మాకు ఎవరితో సంబంధం లేదు, ఎవరు చెప్పుకో చెప్పుకోపని ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ గారు కానీ ఇక్కడ ఉన్న ఏజీఎం గారు కానీ ఎవరైనా సరే ఇలా టీచర్లను భయపెడుతూ పని చేపిస్తున్నారు.
ఎవరు సాల్వ్ ఎవరు చేస్తారా నీకు? ఏం మాట్లాడు ఏ సార్, నాకు బూతులు వస్తాయి సార్, నాకు బూతులు వస్తాయి అంటున్నా. ఎవడు జీతం రాలేదని చెప్పినోడు ఎవడు? జీతం రాలేదని చెప్పినోడు ఎవడు? రాలేదా?
ఇదే విషయంలో మాకు జీతాలు రావట్లేదు కాబట్టి ఈ జీతాలు వచ్చినంత వరకు మేము క్లాస్లోకి వెళ్ళామని మా టీచర్స్ చెప్తున్నారు.
అకౌంట్లో పడ్డ ఏంటి పైసలు కావా? అకౌంట్లో పడ్డ ఏంటి పైసలు కావా? అకౌంట్లో పడ్డ ఏంటి పైసలు కావా?
ఆ టీచర్ల కోసం ఎంతవరకైనా సరే తెగించడానికి సిద్ధం, కొట్లాడడానికి సిద్ధం.
అకౌంట్లో పడ్డ ఏంటి సార్ పైసలు కావా అంటున్నా. ఇంక్రిమెంట్ రాలే, అందరికి.